మన ప్రాధాన్యతలు సరిగ్గా లేవు. దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు అంటే మనం అర్థం చేసుకోవచ్చు, నువ్వు దేవుణ్ణి నీ పూర్ణ హృదయంతో ప్రేమించట్లా, నీ పూర్ణ హృదయంతో ప్రేమించట్లా. దుఃఖపడ్డా పరిశుద్ధాత్మ దేవుడు, దుఃఖపడ్డా పరిశుద్ధాత్మ దేవుడు. ఏ విలువ లేని నిన్ను ఆయన ప్రాణాన్నే వెలగా ఇచ్చి నిన్ను కొనుక్కున్నాడే, అందుకైనా విలువలేని నీకు విలువనిచ్చి ఆయన వెల చెల్లించి నిన్ను కొనుక్కుంటే, విలువైన దేవుని నువ్వు పక్కన పెట్టి ఆయన్ని విలువలేని వాడిగా నువ్వు ఎంచుతున్నావంటే దుఃఖపడ్డ పరిశుద్ధాత్మదేవుడు దుఃఖపడతాడు, దుఃఖపడతాడు. అందుకనే మన జీవితంలో ఏది మన ప్రాధాన్యత, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం, దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నాం? ఈ లోకంలో ఒక ఉద్యోగం కావాలంటే వెళ్ళి పొద్దున్నుంచి సాయం దాకా రోజుకు 15 గంటలు చదివానండి, రోజుకు 18 గంటలు చదివానండి అని మనం చెప్పుకుంటూ ఉంటాం, వింటూ ఉంటాం. అలా చదువుతున్నప్పుడు ఎందుకని? అతనికి ఆ ఉద్యోగం చాలా విలువైందని ఎంచాడు కాబట్టి ఆ విలువైన దాన్ని పొందడానికి తను కూడా వెల చెల్లిస్తున్నాడు. తన నిద్రని, తన జ్ఞానాన్ని, తన ఆరోగ్యాన్ని, తన స్నేహితుల్ని, తన బంధువుల్ని, తన బంధాల్ని అన్నిటినీ త్యాగం చేసి అన్నిటినీ వెల చెల్లించి దానికోసం దాన్ని కోరుకుంటున్నాడు. కారణం ఏంటంటే అది ఆ ఉద్యోగం తన జీవితంలో విలువైందని భావిస్తున్నాడు. మరి దేవుని విషయానికి వస్తే, దేవుని పని చేసే విషయంకి వస్తే, దేవుణ్ణి ప్రేమించే విషయంకి వస్తే, బైబిల్ చదివే విషయంకి వస్తే, సువార్త చేసే విషయంకి వస్తే, దైవ సంబంధమైన విషయాలకు వస్తే, ఆధ్యాత్మిక జీవితాన్ని విషయంకి వస్తే, ఆధ్యాత్మిక దైవ సంబంధమైన భక్తి విషయానికి వస్తే, నీ ఆత్మీయ ఎదుగుదల విషయానికి వస్తే ఏం చేస్తావుంటే దాన్ని పక్కన కూడా, దాన్ని దగ్గరకు కూడా వెళ్ళవు, బైబిల్ దగ్గరకు కూడా వెళ్ళము, దానికి సమయాన్ని కేటాయించము. అంటే నువ్వేం చేస్తున్నావు? ఈ లోకంలో ఉన్న ఉద్యోగం కంటే విలువలైన వాడా దేవుడు? ఈ లోకంలో నువ్వు విలువైన వాటిగా ఎంచేటువంటి విషయాల కంటే, స్నేహితుల కంటే, బంధువుల కంటే విలువలైన వాడా దేవుడు? ఇవన్నీ ఏం తెలియజేస్తాయంటే నువ్వు ఎంత ప్రేమిస్తున్నావో దేవుణ్ణి తెలియజేస్తాయి. నువ్వు ఏ స్థానాన్ని ఇస్తున్నావో దేవునికి తెలియజేస్తాయి. నువ్వు ఎంతటి ప్రాధాన్యత ఇస్తున్నావో దేవుడికి తెలియజేస్తాయి. నువ్వు ఇచ్చే సమయం, నీ ఇచ్చే నీ బలము, నీ జ్ఞానము, నీ ధనము, నీకున్నటువంటి సమస్తము నువ్వు దేనికోసం వినియోగిస్తున్నావో అవి తెలియజేస్తాయి. ఏమనంటే నువ్వు దేనికి ప్రాధాన్యత ఇస్తున్నావో, నువ్వు దేని విలువైన దానిగా ఎంచుతున్నావో, దేన్ని విలువ లేని దానిగా, దేన్ని ప్రాధాన్యత లేని దానిగా, ఏది నీకు ఇష్టం లేని దానిగా ఎంచుతున్నావో తెలియజేస్తాయి. కాబట్టి అర్థం చేసుకోవాల్సిన విషయం, మన జీవితంలో ఆధ్యాత్మికమైన సంపద ఉందండి. ఆధ్యాత్మికమైన సంపద ఏంటో తెలుసండి? మనము ఆయన స్వరూపంలోకి మారాలి. పరిశుద్ధాత్ముడు మనల్ని తీసుకొచ్చి సర్వసత్యంలోకి నడిపిస్తాడంట. ఆయన స్వరూపంలో మనలోకి తీసుకురావడానికి ఆయన ఎప్పుడు ఆయన ప్రయత్నిస్తూ ఉంటాడు. మనల్ని ఆయన స్వరూపంలోకి మార్చడానికి ఆయన మనల్ని ఎప్పుడూ పనిచేస్తూ ఉంటాడు. ఆదరణకర్త అయిన దేవుడు మనలోకి వచ్చి మనల్ని సర్వసత్యంలో నడిపించడానికి మనల్ని నడిపిస్తూ ఉంటాడు. మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆత్మనుసారంగా నడిపించడానికి, పరసంబంధమైన వాటి మీద మనసు పెట్టుకోవడానికి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటాడు. దేవుని ఎక్కువగా ప్రేమించడానికి ప్రేరేపిస్తూ ఉంటాడు. కానీ మనం ఏం చేస్తామంటే నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఆధ్యాత్మికమైనటువంటి సంపద ఏదో తెలుసండి? ఆయన స్వరూపంలోకి మారడం, ఆయనలాగా నువ్వు మాట్లాడడం, యేసుక్రీస్తు వలె నువ్వు చూడడం, యేసుక్రీస్తు వలె నువ్వు పరిస్థితుల్ని ఆయనలాగా నువ్వు ఆయన దృష్టితో చూడడం, ఆయనలాగా ప్రేమించడం ఇతరుల్ని, ఆయనలాగా ప్రార్థించడం, ఆయనలాగా మాట్లాడడం, ఆయనలాగా ఇతరుల్ని క్షమించడం, ఆయనలాగా పరిచర్య చేయడం, ఆయన వంటి అభిషేకం కలిగి ఉండడం, ఆయన వల్లే ఇతరుల్ని ఆదరించడం. ఇది ఆధ్యాత్మికమైనటువంటి గొప్ప వరం. ఏంటి? ఆయన స్వరూపంలోకి మారడం. ఇది విలువైందా కాదా చెప్పండి? ప్రతి వ్యక్తి విశ్వాసి ఆ స్థాయికి వెళ్ళాలి. యేసుక్రీస్తు స్వరూపంలోకి నేను మారాలండి. నా మాట ఆయన మాటలాగా ఉండాలి, నా చూపు ఆయన చూపులాగా ఉండాలి, నా ప్రవర్తన ఆయన ప్రవర్తనలాగా ఉండాలి. ఏదైనా ఒక సమస్య వచ్చింది, ఆ సమస్యని యేసుక్రీస్తు ప్రభు అయితే ఎలా చూస్తాడో నేను కూడా అలాగ చూడాలి. ఒక వ్యక్తికి సువార్త ఆయన ఎలా చెప్తున్నా నేను అలా చెప్పాలి, ఆయన ఎలా పరిచర్య చేసినా నేను అలా పరిచర్య చేయాలి, ఆయన ఎలా ప్రార్థన చేసినా నేను కూడా అలా ప్రార్థన చేయాలి, ఆయన వంటి అభిషేకం నేను కూడా కలిగి ఉండాలి, ఆయనలాగా పరిచర్య చేయాలి, ఆయన స్వరూపంలోకి మారాలి. ఇది మనం దేవుడిచ్చేటువంటి గొప్ప ఆధిక్యత. ఇది విలువైంది. ఈ విలువైంది నువ్వు పొందుకోవాలంటే విలువైన దానికోసం 15 గంటలు 18 గంటలు నువ్వు వెల చెల్లిస్తున్నావే, మరి విలువైనటువంటి ఆధ్యాత్మిక సంబంధమైనటువంటి ఆయన స్వరూపంలోకి మారేటువంటి విలువైన దాన్ని పొందుకోవడానికి నువ్వు ఎంత వెల చెల్లిస్తున్నావు? ఎన్ని గంటలు ప్రార్థన చేస్తున్నావు? ఎన్ని గంటలు వాక్యం చదువుతున్నావు? ఎంత సమయం దేవుని కోసం కేటాయిస్తున్నావు? నీ శరీరాన్ని, నీ బలాన్ని దేవుని కోసం ఎంత ఉపయోగిస్తున్నావు? నీ జ్ఞానాన్ని దేవుని కోసం ఏం ఉపయోగిస్తున్నావు? ఎంత ధ్యానం చేస్తున్నావు? నీ ఆశయాన్ని ఏ విధంగా మార్చుకుంటున్నావు? పరిశుద్ధాత్మ చేత నడిపించబడడానికి నిన్ను నువ్వు అప్పగించుకుంటున్నావా? దేవునికి ఇష్టడుగా ఉండడానికి నువ్వు ప్రయత్నం చేస్తున్నావా? దేవునికి మొదటి ప్రాధాన్యత ఇవ్వడానికి నిన్ను నువ్వు అర్పించుకుంటున్నావా? నీ ప్రాధాన్యతలు సరిగా ఉన్నాయా? ఇవన్నీ లేకపోతే ఎలా పొందుకుంటావు?